ఓకే, యా సప్తగిరి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి చూస్తున్నాం, ఏంటి అసలు ఎలా తీసుకోవచ్చు అంటారు? అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మీద పొసగకనా, లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీలో ఇమడలేకనా, లేకపోతే కేసుల భయంతోనా, ఆస్తులు కాపాడుకోవటంతోనా, ఎందుకని విజయసాయిరెడ్డి పార్టీకి దూరం అయి ఉండొచ్చు? ఎందుకంటే ఇందాక మనం అనుకున్నాం ఆయన ఆత్మ లేకపోతే తలలో నాలుక ఇలాంటి పదాలన్నీ కూడా ఆయనకి వర్తిస్తాయని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో విజయసాయిరెడ్డి వెళ్ళినంత మాత్రాన YCP కి నష్టం వనగోరదు అని అనుకోవచ్చా మనం?
సార్, ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ డిబేట్ లో విజయసాయిరెడ్డి పార్టీని వీడి రాజకీయ సన్యాసం తీసుకోవడానికి గల ఆస్పెక్ట్స్ ని మీరు సగం చెప్పారు, రాయపాటి అరుణ గారు సగం చెప్పారు. తెర వెనుక ఏదో జరుగుతా ఉంది అని ఒకటి, ఏదో జరుగుతుందంటే మాకున్నటువంటి YCP లో మాకున్న ఇన్ఫార్మర్స్ చెప్పిన సమాచారం ప్రకారం లండన్కు వెళ్ళేదానికి ముందు జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి గొడవ జరిగింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమక్షంలో. విజయసాయిరెడ్డి పొజిషన్ ని ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆక్రమించాడు.
షాకింగ్.
విజయసాయిరెడ్డి నెంబర్ 2లో ఉన్నాడు పార్టీలో.
ఓకే.
2024 ఎన్నికల నుండి చంద్రగిరి మాజీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ ప్లేస్ ను ఆక్యుపై చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమం చేసినా ఏది పట్టినా పక్కనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉంటాడు. ఇవన్నీ చూసి వాళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ వాతావరణం జరిగింది. ఎన్నికల సందర్భంలో విజయసాయిరెడ్డి వసూలు చేసినటువంటి ఎన్నికల ఫండ్కు సంబంధించి ఒక చర్చ జరిగింది లండన్కి వెళ్ళేదానికి ముందు. ఆ ఫండ్ విషయంలో నువ్వు పార్టీ నిధుల్ని స్వాహా చేశావు, దుర్వినియోగం చేశావని వీళ్ళు ముగ్గురు మధ్య ఘర్షణ జరిగింది.
ఓకే.
ఘర్షణలు పెద్ద పెద్ద రచ్చ జరిగింది. నేను లండన్ నుండి వచ్చే లోపల ఆ డబ్బు లెక్కలు కనుక తీసుకొచ్చాడు పెట్టకపోతే నీ పైన నేను తీవ్రంగా ఉంటుంది నా యొక్క రియాక్షన్ అని చెప్పి Jaganmohan Reddy crystal clear warning ఇవ్వడంతో ఈ లోపల రాజీనామా చేసి నేను స్కిప్ ఆఫ్ అయిపోతున్నా, నేను పరారైపోతున్నా, నాకు రాజకీయాలతో సంబంధం లేదని చెప్పేసి, పైగా అమిత్ షా గారు మోడీ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని గుర్తించినారంట ఈయన చెప్పేది. పైగా పవన్ కళ్యాణ్తో నాకు అసలు గొడవలే లేదు, చంద్రబాబు నాయుడుతో గొడవ లేదని మొన్నటికి మొన్న కూడా చెప్పావు కదా, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఉరిదీస్తానని చెప్పావే.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి 3 పిల్లలు 3 పిల్లలు అని చెప్పి మాటి మాటికి చెప్పింది నువ్వేనే. ఈరోజు నీకు వ్యక్తిగత గొడవలు లేదంటావా? పైగా
చెప్పా కదా, వచ్చే ఎన్నికల లోపల బతుకుంటే అనే పదాన్ని కూడా వాడాడు. వచ్చే ఎన్నికల లోపల బతుకుంటే, ఒకవేళ చంద్రబాబు నాయుడు అలాగే ఉండుంటే.
బతుకుంటే కూడా ఇప్పుడు జరిగింది సార్. ఒక విషయం చెప్తాను సార్, తాడేపల్లి ప్యాలెస్ లో జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మధ్య ఘర్షణ జరిగింది. కొట్టుకునే స్థాయికి వెళ్ళారు వీళ్ళు, రచ్చ జరిగింది.
డబ్బులు కాడ పంచాయతీ, ఎన్నికల ఫండ్ వసూలు చేశాడు. ఈ ఫండ్స్ అన్ని ఏం చేసినావు, ఎక్కడ దాచిపెట్టినావు, ఏ ఖాతాలు వేసినావు, మింగేసినావా, లెక్కలు తేల్చేటప్పుడు జంప్ అయిపోతున్నాడు ఇప్పుడు. అది వాళ్ళ వాళ్ళ పార్టీలో వసూలు చేసిన డబ్బుల మధ్య జరిగిన గొడవ పంచాయతీ.
ఓకే.
పైగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈయన ప్లేస్ ని ఆక్యుపై చేశాడు. పైగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్లేస్ ను కరుణాకర్ రెడ్డి ఆక్యుపై చేశాడు. ఈ విధంగా వీళ్ళ మధ్య గొడవ జరుగుతా ఉంది. ఈ గొడవలో భాగంగానే one by one, one by one, one by one party లీడర్లు జంప్ అయిపోతున్నారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వెళ్ళడానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. కానీ పార్టీలో బిగ్ వికెట్ విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి లాంటి వాడు పార్టీని స్థాపించడంలో he's may key role behind the party. ఆయనే వెళ్ళిపోతున్నాడంటే ఘర్షణ జరిగింది. మాకున్న పక్కా ఇన్ఫార్మర్స్ యొక్క ఇన్ఫర్మేషన్, జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ విజయసాయి రెడ్డి మధ్య గొడవ జరిగింది. కొట్టుకునే స్థాయికి వెళ్ళినారు డబ్బులు కాడా. నేను లండన్ నుండి వచ్చే లోపల డబ్బులు కానీ లేకపోతే వివేకానంద రెడ్డికి ఏ గతి పట్టిందో ఆ గతి నీకు పడుతుందని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళినాడు. నేను రాజీనామా చేసేసి నాకు రాజకీయాలు వద్దు ఏమొద్దు మహాప్రభు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. జరగబోయేది కూడా చెప్తా నేను, బాగా వినండి. రానున్నటువంటి 6 నెలల్లో పార్టీలో లీడర్లందరూ కూడా వెళ్ళిపోతారు. YCP కార్యాలయానికి టూలెట్ బోర్డు పడుతుందని నేను గతంలోనే చెప్పాను. ఎందుకంటే YCP కి ఒక స్ట్రక్చర్ లేదు, ఒక బేస్ లేదు, ఒక నినాదం లేదు, ఒక సిద్ధాంతం లేదు. ఏదో ముఖ్యమంత్రి కావాలనేటువంటి బలమైన తాపత్రయంతో పార్టీ పెట్టడం జరిగింది, ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు పార్టీకి ఒక బలమైనటువంటి యంత్రాంగం లేదు, కొరవడింది. ఏదో అక్కడక్కడ అభిమానులు, సొంత సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఎగరటం దుంకటం తప్పించి ఇంకేం లేదు. మొన్నటికి మొన్న స్విమ్స్ కు పరామర్శించేదానికి వచ్చినప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాపం మనిషికి 200 300 ఇచ్చి జనాలను ఒడ్డేసి ఒక 300 మందిని సీఎం సీఎం అని అరిపించడం కీలక పాత్ర. అటువంటి పనులు విజయసాయి రెడ్డి చేయలేడు. జనాలను ఒడ్డేసి ఒక 500 మందిని పిలిపించి వాళ్ళకు ఒక 2000 3000 ఇచ్చి సీఎం సీఎం అని ఎయిర్పోర్ట్ల దగ్గర నినాదాలు ఇచ్చే పనులు విజయసాయి రెడ్డి చేయలేడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అటువంటి పనులు బ్రహ్మాండంగా చేస్తాడు కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆ విధమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ పార్టీలో నెంబర్ 2 ప్లేస్ ని ఈ రోజు మీరు చెప్పిన Sajjala Ramakrishna Reddy తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉంటాడు.
Okay okay
క్రిస్టల్ clear గా నేను ఈ యొక్క కన్క్లూజన్ రిమార్క్స్ ఏంటంటే, ఆర్థిక లావాదేవీలు Bhaskar Reddy versus Vijayasai Reddy and Jaganmohan Reddy వీళ్ళు గొడవ పడ్డారు, ఘర్షణ పడ్డారు.
okay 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 Saptagiri Prasad గారు. ఓకే.
ఆ దెబ్బకి పోతూ పోతూ ఒక మాట చెప్పింది, నేను లండన్ నుండి వచ్చే లోపల డబ్బులు తీసుకొచ్చి పెట్టకపోతే వివేకానంద రెడ్డికి ఏ గతి పట్టిందో ఆ గతి నీకు పడుతుందని చెప్పాడు.
Okay okay okay
రాజీనామా చేసి jump అయిపోయాడు.
okay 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 Yeah, okay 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 yeah Peddireddy Ravikiran గారు, సో చూసాము సప్తగిరి ప్రసాద్ గారు ఒక టాప్ సీక్రెట్ రివీల్ చేశారు. వెళ్లే ముందు ఆర్థిక పరమైనటువంటి అంశాలు, వాళ్ళిద్దరి మధ్య గొడవకు వచ్చే తాడేపల్లి ప్యాలెస్లో జరిగినటువంటి ఒక సీక్రెట్ని మరి సప్తగిరి ప్రసాద్ గారికి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఆయన రివీల్ చేశారు. ఎందుకంటే తాజా పరిణామాలు చూస్తూ ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా ఆక్రమించుకుంటూ వెళ్తున్నారు పార్టీని అనేది మనం చూసాం.
సార్ మాకి ఒక విషయం ఇక్కడ కన్క్లూజన్ రిమార్క్స్ కూడా చెప్తా. తాడేపల్లి ప్యాలెస్ లో జరిగే ప్రతి, వినండి వినండి, ప్రతి అణువు సార్
అంటే ఇంకో మాట కూడా అన్నారులేండి మీరు, మాకు YCP లో ఉన్న కోవర్ట్లు చెప్పారండి. సో YCP లో కూడా కోవర్ట్లు పెట్టింది. మరి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. తాడేపల్లి ప్యాలెస్ లో, బెంగళూరు ప్యాలెస్ లో జరిగే ప్రతి అణువు, ప్రతి ఇంచ్ టు ఇంచ్ మాకు సమాచారం అందించే ఇన్ఫార్మర్స్ వ్యవస్థ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారే,
మీరు ఫోన్ ట్యాపింగ్ ఏమైనా చేస్తున్నాయండి మీరు కూడా? తెలంగాణలో చేసినట్టు ఫోన్ ట్యాపింగ్లు, తర్వాత వచ్చేసి నిఘాలు పెట్టడాలు, గతంలో ఏబీపీ వెంకటేశ్వరరావు మీద కొట్టడం, ఇలాంటి సమస్య వచ్చింది.
వస్తా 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 సార్ వస్తా. ఆ రోజు ఏం చెప్పే, నీ జెండా పీకతా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము వేసిన ఉచ్చులో కుడితిలో పడ్డ ఎలుక మాదిరి కిలకిలకిల కుట్టుకుంటున్నాడు. నువ్వు ఉదయం ఎన్ని గంటలు నిద్రలేస్తావు, ఏ కాఫీ తాగుతావు, ఏ ఇడ్లీ తింటావు, ఏ వడ తింటావు, రాత్రి పడుకునేదానికి ముందు ఎన్ని గంటలకు పడుకుంటావు, ఏం చేస్తాను మాకు క్లియర్ క్లియర్ తెలుసు.
సార్ సార్ ప్రసాద్ గారు, అసలే వాళ్ళు వాళ్ళ వాళ్ళే
ఇంకొక టాప్ సీక్రెట్ గురించి
ఓకే ఓకే, అవన్నీ వద్దులేండి,
గుచ్చించుకొని మన మీద వేసిన వాళ్ళు. రేపు పొద్దున ఏమైనా జరిగితే మళ్ళీ మీరే చేశారంటారు. మీరు గమ్ముగా ఉండండి. ఆయన
అవన్నీ వద్దులే మీరు సప్తగిరి ప్రసాద్ గారు.
ఏంది ఏంది మాకు తెలుసు అండి, ఉండేదే చెప్తున్నా నేను.
లేదు లేదు, సప్తగిరి ప్రసాద్ గారు ఆల్రెడీ, సప్తగిరి ప్రసాద్ గారు ఆల్రెడీ
ఏమైనా జరిగితే మళ్ళీ TDP మీద వేస్తారు. మీరు ఉండండి.
కాదు కాదు మేడం, సప్తగిరి ప్రసాద్ గారు ఆల్రెడీ వేగులను పెట్టానని చెప్తున్నారు ఆయన. మేము ఆల్రెడీ అక్కడ
ఉంది,
కాదండి,
కోవర్ట్లు ఉన్నారు, మా కోవర్ట్లు అని
కొట్టుకున్నారు
వాళ్ళు యాక్చువల్
చెప్పేసి ఆయన
వీళ్ళు.
గా సార్ కాదు
స్పష్టంగా చెప్తున్నారు. మరి ఏం
మేడం
సార్ కాదు కాదు, వాళ్ళు యాక్చువల్ గా
చేశాడో తెలియదు.
సార్
వాళ్ళ కోడికత్తి వాళ్ళే
మరి సప్తగిరి ప్రసాద్ గారి
వినండి వినండి, ప్రతిదీ మాకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్
గుచ్చించుకొని మా మీద వేసిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఏదైనా జరిగితే కూటమిదే కారణం అంటారు.
చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు ఆయన.
ఉంది.
సప్తగిరి ప్రసాద్ గారు చాలా కాన్ఫిడెంట్ చెప్తున్నాడు. Not only Tadepalli palace, Bengaluru Yelahanka palace కూడా అని చెప్తున్నాడు ఆయన.
లేదని చెప్పి ఒక విషయం చెప్పండి, ఒక విషయం లేదు అని నేను ఒక ఆరోపణ చేశా. జగన్మోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఎన్నికల డబ్బు కాడ కొట్లాడుకున్నారు, తన్నుకున్నారు. కాదని చెప్పి వీళ్ళు ముగ్గురులో ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇమ్మని చూద్దాం, ఖండించమనండి చూద్దాం. నేను ఆరోపణ చేశా, నా దగ్గర అవైలబుల్ ఎవిడెన్స్ ఉంది, ఏమి కాదు అని చెప్పి ఎవరైనా మీడియా ముందుకు వచ్చి చెప్పని చెప్పండి. వాళ్ళ ముగ్గురులో ఎవరు ఒకరు చెప్పమనండి చూద్దాం.
సరే, అంతేనంటారు. సో మొత్తానికైతే మీరు YCP కి నీళ్ళలాగా వెంటాడుతుంది TDP.
పైసా కాడ పైసా వసూలు కాడ గొడవ జరిగింది.
సరే, ఓకే ఓకే సప్తగిరి ప్రసాద్ గారు, మరి రాయపాటి అరుణ గారు ఒక డౌట్ని క్రియేట్ చేశారు. మళ్ళీ రేపు ఏదైనా జరిగితే ముందు మీ చుట్టూ ఉచ్చు బిగుసుకునేటువంటి అవకాశం చూడండి.
ఏం జరుగుతా, మాకేం సంబంధం, భలే ఉండదు. మీరు మీరు తన్నులు ఆడుకు.
ఇలాంటి కామెంట్స్ చేసేటప్పుడు
ఇప్పుడు ఒకటి సార్,
లేదు లేదు, తన్నులు ఆడుకున్నారా లేదా కాదు, మీరు కొన్ని అంశాలను రివీల్ చేశారు.
వాళ్ళ అమ్మగారికి కోర్టు నోటీస్ ఇచ్చుకున్నారు, ఓకే చేసుకున్నారు, మాకేం సంబంధం చెప్పండి. విజయమ్మకు కోర్టు నోటీస్ ఇచ్చి కోర్టుకు లాగాడు, మాకేం సంబంధం? అది కూడా మాకు సంబంధమేనా? ఆడు ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ ఉంది. కాకుండా మాకేం సంబంధం?
ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఒక ఆరోపణ వచ్చింది, మీకు తెలుసు లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి చేయి చేసుకున్నాడు, ఒక ఆరోపణ వచ్చింది.
ఓకే.
ఎన్నికలు ఓడిపోవడానికి నువ్వే కారణం, నువ్వు చేసినట్టు ఏదో పనులు, నువ్వు చేసిన క్యాండిడేట్ సెలక్షన్ కారణం అని చెప్పేసి ఏదో గొడవ జరిగినట్టు టీవీలలో కూడా వచ్చింది. మేము కొట్టమంటే కొట్టాడు జగన్మోహన్ రెడ్డి సజ్జలనే, మాకేం సంబంధం?
సరే మరి అలా కొట్టుంటే మళ్ళీ ఆయనకి ప్రయారిటీ ఇచ్చుండ్రు. సో మీకున్న కోర్టులు ఏం చెప్పారు? నిజంగా కొట్టారన్నా సజ్జల రామకృష్ణారెడ్డిని మీ కోర్టుల ప్రకారం?
ఏం అది సజ్జలు చెప్పాలా, వాతలు గీతలు చూపించి బెట్టి దెబ్బలు, అది సజ్జలు చెప్పాలి అది.
సరే, ఓకే ఓకే సప్తగిరి ప్రసాద్ గారు, యా ఓకే. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, సో ఏంటి ఈ సప్తగిరి ప్రసాద్?